ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెలంగాణ కమిటీల్లో భాగంగా జయభారత్ కమిటీ గురించి తెలుసుకుందాం. జయభారత్ కమిటీని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఏర్పాటు చేశారు. రాష్ట్రపతి ఉత్తర్వులకు విరుద్ధంగా తెలంగాణలో స్థానికేతరులు ఉద్యోగాల్లో నియమించబడ్డారని టీఎన్జిఓలు అధికారిక సమాచారం మరియు ఆధారాలతో సహా నాటి ముఖ్యమంత్రి nt ramarao కు నివేదికనిచ్చారు. దీనిపై సమగ్ర నివేదికను అందించేందుకు గాను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జయభారత్ రెడ్డి అధ్యక్షతన ఉమాపతి, కమలనాథన్లతో కూడిన కమిటీని ఏర్పాటు చేశారు. వీరందరూ కూడా ఐఏఎస్ అధికారులే. ఈ కమిటీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముప్పై ఆరు పేజీల నివేదికను సమర్పించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూన్ ముప్పై వరకు యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై రెండు మంది స్థానికేతరులు తెలంగాణ ఉద్యోగులను కొల్లగొట్టారని jayabharatreddy committee పేర్కొంది. ఇది జయభారత్ రెడ్డి యొక్క కమిటీకి సంబంధించిన సంక్షిప్త సమాచారం. నా ఈ ప్రయత్నం నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయగలరు. అదేవిధంగా మీ యొక్క సలహాలు, సూచనలు, అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేసి నాకు మరింత సపోర్ట్ ఇవ్వగలరు. ఫేస్బుక్లో success secret పేజ్ను.